Hello everyone, welcome back. ఈ వీడియోలో WH వర్డ్స్తో క్వశ్చన్స్ని ఎలా అడగాలి, అలా రాయాలి అనేది చూద్దాం. క్వశ్చన్స్ అడగడం అనేది మన డైలీ కాన్వర్జేషన్లో లేదా కమ్యూనికేషన్లో చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం. సో క్వశ్చన్స్ని కరెక్ట్గా అడగగలిగితేనే మనకి సమాధానం అనేది కరెక్ట్గా ఎక్స్పెక్ట్ చేయగలం. సో ఏ ఏ WH వర్డ్స్ని ఏ ఏ సందర్భాల్లో యూజ్ చేస్తామో ఇప్పుడు ఈ వీడియోలో నేర్చుకుందాం. దానికంటే ముందు కామన్ స్ట్రక్చర్ ఒకటి ఉంది క్వశ్చన్ తయారు చేయడానికి. WH వర్డ్స్ని యూజ్ చేసి క్వశ్చన్ ఎలా రాయాలనేది ఒక కామన్ స్ట్రక్చర్లో మనం రాసుకోవచ్చు. ఫస్ట్ WH వర్డ్తో స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ హెల్పింగ్ వర్బ్ తీసుకోవాలి. అయితే కొన్ని సందర్భాల్లో హెల్పింగ్ వర్బ్ అనేది లేకుండా కూడా ఈ క్వశ్చన్ రాయొచ్చు. ఎలాగంటే మనకి ఎప్పుడైతే action verb straight forward immediately WH word తర్వాత వస్తుందో అప్పుడు మనకి హెల్పింగ్ వర్బ్ అనేది అవసరం లేదు. ఆఫ్టర్ హెల్పింగ్ వర్బ్ సబ్జెక్ట్ వస్తుంది. ఆ సబ్జెక్ట్ తర్వాత వర్బ్ రాయాల్సి ఉంటుంది, main verb. And any extra word ఏమైనా ఉంటే, ఎక్స్ట్రా వర్డ్స్ యాడ్ చేయాల్సి ఉంటే అప్పుడు మనం ఎక్స్ట్రా వర్డ్స్ని రాయాల్సి ఉంటుంది తర్వాత. సో ఇప్పుడు మనం ఫస్ట్ హూతో క్వశ్చన్ని ఇప్పుడు తయారు చేస్తాం అండ్ ఎలా చేస్తాం అనేది చూద్దాం. ఇప్పుడు హూ అనేది మనకి మనుషులకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడగడానికి, అంటే పీపుల్కి సంబంధించినటువంటి వాటి విషయాల గురించి అడగడానికి మనం హూ అనేది యూజ్ చేస్తాం. Who is your best friend? Here we are asking about a person, a specific person. అంటే నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని ఒక స్పెసిఫిక్ పర్సన్ గురించి అడుగుతా ఉన్నాం. సో ఇక్కడ అందుకని హూ అని యూజ్ చేయడం జరిగింది. Who called you last night? Who called you last night అంటే ఇక్కడ మనకి మనం అడిగేది ఏంటంటే, అంటే మనం ఒక స్పెసిఫిక్ పర్సన్ గురించి అడుగుతా ఉన్నాం. ఎవరైతే మనకు నీకు ఫోన్ చేశారో ఆ వ్యక్తి గురించి చెప్పు అని చెప్పి అడుగుతా ఉన్నాం. Who called you last night? మనకి అక్కడ స్ట్రక్చర్లో చూసాం కదా, కొన్ని సందర్భాల్లో హెల్పింగ్ వర్బ్ రాదు అని. సో ఇలాంటి అనమాట. ఎట్లాగో who called you అంటే ఎప్పుడైతే మనకి స్ట్రైట్ అహెడ్ యాక్షన్ వర్బ్ వస్తుందో WH words తర్వాత, అప్పుడు మనకి హెల్పింగ్ వర్బ్స్ తో పని ఉండదు. Next question, who is coming to the party? పార్టీకి ఎవరెవరు వస్తున్నారు, పార్టీకి ఎవరు వస్తున్నారు అని అడుగుతా ఉన్నాను. అంటే ఇక్కడ people, we are asking about people who are attending. ఎవరు అటెండ్ అవుతున్నారు అని వాళ్ళ గురించి అడుగుతా ఉన్నాం. ఓకే, ఇది కూడా పీపుల్ గురించే కదా. సో who అని. Who broke the window అంటే who broke the window అంటే కిటికీ ఎవరు పగలగొట్టారు. ఇక్కడ మనం అడిగేది ఎవరి గురించి? A person who committed that action, అంటే ఆ పని ఎవరు చేశారో ఆ పర్సన్ గురించి అడుగుతా ఉన్నాం.
Who is that man? So about an identity of someone అంటే who is that man అంటే ఆ వ్యక్తి ఎవరు, అతను ఎవరు అని ఆ యొక్క వ్యక్తి యొక్క ఐడెంటిటీ గురించి అడుగుతా ఉన్నాం. సో ఇక్కడ హూ అనేది యూజ్ చేసాం. Who is on the phone? Next question is who is on the phone అంటే ఫోన్లో ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరితో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాం. So here is also about a person who is on the phone line అంటే ఫోన్ లైన్లో ఎవరున్నారో ఆ వ్యక్తి గురించి అడుగుతా ఉన్నాం. So here is who. So ఇలా హూ అనే ఇక్కడ WH వర్డ్ని వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులు వాటి యొక్క పాత్రల గురించి, వ్యక్తులు వాళ్ళు పోషించినటువంటి పాత్రల గురించి అడగడానికి ఈ హూ అనేటటువంటి WH వర్డ్ని యూజ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ what గురించి చూద్దాం. సో మనం వాట్ని థింగ్స్ గురించి, లేదనుకుంటే యాక్షన్స్ గురించి, లేదనుకుంటే డెఫినేషన్స్ గురించి అడగడానికి మనం ఈ యొక్క వాట్ని యూజ్ చేస్తాం. సో ఫస్ట్ థింగ్స్ గురించి చూద్దాం. What is that? Here is asking about thing. What is that? ఏమిటది, అది ఏమిటి అని థింగ్ గురించి అడుగుతా ఉన్నాం. What do you want? Again what do you want అంటే ఏదో ఒకటి కావాలి అని అడుగుతా ఉన్నాం కదా. What you, నీకేం కావాలి అంటే అగైన్ ఇక్కడ థింగ్ గురించే. And what is in your bag? ఇక here also about thing. So what is in your bag, నీ బ్యాగ్లో ఏముంది అని అగైన్ థింగ్ గురించి అడుగుతాను. అంటే థింగ్స్ గురించి అడిగినప్పుడు మనం వాట్ని యూస్ చేస్తాం. అండ్ నెక్స్ట్ యాక్షన్ గురించి చూద్దాం. అంటే యాక్షన్స్ గురించి అడిగేటప్పుడు కూడా వాట్ని యూస్ చేయొచ్చు. What are you doing? What are you doing అంటే ఇక్కడ యాక్షన్, మనం ఏం పని చేస్తున్నాం, నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తున్నావు అని అడుగుతా ఉన్నాం. అంటే ఇక్కడ యాక్షన్ గురించి అడుగుతా ఉన్నాం. And what happened? What happened? It is also about any action that happened, అంటే ఏం జరిగింది అనేది అడుగుతా ఉన్నాం. So it is also about action. And next definition. Definition గురించి ఎలా అడుగుతాం? What is meant by internship అని ఇంటర్న్షిప్ అంటే ఏంటి అంటే ఇక్కడ డెఫినేషన్ డిఫైన్ చేయాలి, వివరించాలి, వివరణ అడుగుతా ఉన్నాం. డెఫినేషన్ అంటే ఇక్కడ వివరణ అడుగుతాం. అంటే వివరణ అడగడానికి కూడా మనం ఈ వాట్ అనేది యూస్ చేస్తాం. And what is the definition of photosynthesis? What is the definition of photosynthesis? ఇది కూడా డెఫినేషన్. ఫోటోసింథసిస్ అంటే ఏంటి అని అడుగుతా ఉన్నాం. ఓకే, సో ఇలా వాట్ అనేది థింగ్స్ గురించి అడగడానికి, యాక్షన్స్ గురించి అడగడానికి, లేదనుకుంటే డెఫినేషన్స్ గురించి అడగడానికి, ఈ మూడు సందర్భాల్లోనూ వాట్ని యూస్ చేస్తాం. అండ్ నెక్స్ట్ వేర్. వేర్ అనేది WH వర్డ్ని ఎక్కడ యూస్ చేస్తాం అంటే ప్లేసెస్ గురించి, అంటే లొకేషన్ గురించి, పర్టికులర్ ప్లేస్ గురించి అడగడానికి మనం ఈ వేర్ అనే WH వర్డ్ని యూస్ చేస్తాం. Where is the nearest coffee shop అంటే నేను దగ్గరలో కాఫీ షాప్ ఎక్కడుంది అని అడుగుతా. అంటే ఇక్కడ లొకేషన్ గురించి అడుగుతా ఉన్నాం. Where did you buy that book? ఆ పుస్తకం ఎక్కడ కొన్నావు అంటే ఇక్కడ మనకు ఇది కూడా లొకేషన్కి సంబంధించింది. ఎక్కడ కొన్నావు, ఎక్కడ అంటే స్థలం, ఏ స్థలంలో కొన్నావు, ఏ ప్లేస్లో కొన్నావు. So this is also about location.
Where does your family live? Me family ఎక్కడ నివసిస్తారు, ఎక్కడుంటారు? ఇది కూడా లొకేషనే కదా. So where will the meeting be held? అంటే మీటింగ్ ఎక్కడ జరగబోతుంది, మీటింగ్ ఎక్కడ జరగబోతుంది అంటే ఆ మీటింగ్ జరిగే ప్లేస్ గురించి అడుగుతా ఉన్నాం, లొకేషన్ గురించి. Okay, where can I find the rest room? మనకి రెస్ట్ రూమ్ ఎక్కడ ఉందో చెప్పగలరా? నేను రెస్ట్ రూమ్ ఎక్కడ కనుక్కోవచ్చు చెప్పగలరా? ఓకే, సో ఇది కూడా లొకేషన్. అంటే లొకేషన్ గురించి లేదంటే ప్లేస్ గురించి అడగడానికి మనం ఈ వేర్ అనే WH ని యూస్ చేస్తాం అనమాట. Where is your office? నీ ఆఫీస్ ఎక్కడ అంటాం. లేదనుకుంటే where will you go on vacation? And ఈ సెలవుల్లో హాలిడేస్లో లొకేషన్ వెకేషన్కి ఎక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాం? సో ఇలా ప్లేస్ గురించి అడగడానికి మనం వేర్ అనేది యూస్ చేస్తాం. నెక్స్ట్ when గురించి చూద్దాం. When, so where place గురించి చెప్తుంటే వెన్ అనేది టైం గురించి చెప్తుంది. అంటే టైం గురించి అడగడానికి మనకి వెన్ అనేది యూస్ చేస్తాం అనమాట. So when is your birthday? It's asking about a specific date. When is your birthday అంటే పర్టికులర్ డేట్ మీద, డేట్లో పుడతారు కదా మనుషులు. సో ఆ పర్టికులర్ స్పెసిఫిక్ డేట్ గురించి అడుగుతా ఉన్నాం అనమాట. When did you last see your mother? అంటే లాస్ట్గా మీకు మీ మదర్ని ఎప్పుడు చూసారు అని అడుగుతాం. It's asking about the recent time. అంటే లాస్ట్లీ అంటే రీసెంట్గా మీ మదర్ని ఎప్పుడు చూసారు అంటే asking about the recent past time, లేటెస్ట్గా కంప్లీట్ అయినటువంటి టైం గురించి అడగడానికి వెన్ ఉపయోగించాం. When does the bus arrive? When does the bus arrive? It's about the arrival of the bus. అంటే బస్ అరైవల్ టైం గురించి అడుగుతా ఉన్నాం. When are you going on vacation? ఇంకా అక్కడ మనం వేర్తో where will you go అన్నాం కదా. సో అలాగే ఇక్కడ ఇప్పుడు when are you going on vacation అంటే మీ వెకేషన్ సెలవుల మీద, సెలవులకి మీరు ఎప్పుడు వెళ్తూ ఉన్నారు, హాలిడేస్కి మీరు ఎప్పుడు వెళ్తూ ఉన్నారు అని అడుగుతా ఉన్నాం. When do you usually wake up? ఇది కూడా time. So when do you usually wake up అంటే మీరు సాధారణంగా నిద్ర ఎప్పుడు లేస్తారు, మీరు రోజు నిద్ర ఎప్పుడు లేస్తారు, ఏ టైంకి నిద్ర లేస్తారు అని టైం గురించి అడుగుతా ఉన్నాం. When will the meeting start? When will the meeting start? It's about the time that meeting start or begin. అంటే మీటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేటటువంటి ఒక టైం గురించి మనం అడుగుతా ఉన్నాం. మీటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని. Okay, so this is all about time గురించి. వెన్ అనేది టైం గురించి అడుగుతా ఉన్నాం. మరి సార్ why గురించి చూద్దాం. సో why అనేది రీజన్స్ అడగడానికి, రీజన్ లేదనుకుంటే ఎక్స్ప్లెనేషన్ అడగడానికి, లేదనుకుంటే సజెషన్ ఇవ్వడానికి, లేదా పర్పస్ గురించి అడగడానికి, అంటే ఉద్దేశం, పర్పస్ అంటే ఉద్దేశం గురించి, లేదనుకుంటే ఇండైరెక్ట్గా క్వశ్చన్ అడగడానికి, లేదంటే డిస్బిలీఫ్ని అపనమ్మకాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి వై అనేది చాలా సందర్భాల్లో యూజ్ చేస్తాం అనమాట. సో ఎలాగో ఎక్స్ప్లెనేషన్ అడగడానికి, రీజన్ అడగడానికి, సజెషన్ అవ్వడానికి, లేదనుకుంటే పర్పస్ గురించి అండ్ ఉద్దేశాల గురించి అడగడానికి, లేదనుకుంటే ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అడగడానికి, లేదనుకుంటే డిస్బిలీఫ్స్ అంటే అపనమ్మకాల గురించి చెప్పడానికి చాలా సందర్భాల్లో ఈ వై అనేది యూజ్ చేస్తాం. Why are you happy today? Why are you happy today అంటే రీజన్ అడుగుతా ఉన్నాం. అంటే నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు ఎందుకని ఈరోజు అని అడుగుతా ఉన్నాం. Why did the car break down? Again reason. Car ఎందుకు బ్రేక్ డౌన్ అయింది, కార్ ఎందుకు ఆగిపోయింది ఈరోజు అనేది రీజన్ గురించి అడుగుతా ఉన్నాం, about the malfunctioning of the car. And why don't you like spicy food? Why don't you like spicy food? It's also about that explanation. నీకు నాకు చెప్పు, నాకు ఎందుకు నువ్వు స్పైసీ ఫుడ్ ఎందుకు తినవు, కారంగా ఉండే వస్తువులు ఎందుకు తినవు ఆహారం అని ఎక్స్ప్లెనేషన్ అడుగుతాను. And why is it important to study history? This is also about an explanation. Why? Reason అంటే రీజన్ విత్ ఎక్స్ప్లెనేషన్. అంటే ఎందుకు మనం ఆ చరిత్ర గురించి తెలుసుకోవాల్సినంత ముఖ్యం ఏముంది, అంత ముఖ్యంగా మనం ఎందుకు తెలుసుకోవాలి చరిత్ర గురించి? Why don't we go to the park? మనం సజెషన్ చేయాలి. అంటే మనం పార్క్ ఎందుకు వెళ్ళకూడదు, వెళ్ళొచ్చు కదా, ఇప్పుడు మనం పార్క్కి వెళ్దాం కదా. So why don't you go to park అనేది సజెషన్ ఇవ్వడం మనం. And why don't you try a different approach? అది ఇక్కడ మెథడ్ గురించి, అంటే మనం ఒక వేరే విధంగా, ఈ విధంగా ట్రై చేసి రాలేదు, వేరే విధంగా ఎందుకు ట్రై చేయట్లేదు, ఎందుకు చేయకూడదు అని సజెస్ట్ చేస్తా ఉన్నాం, వేరే మెథడ్ని సజెస్ట్ చేస్తా ఉన్నాం. And why are you learning English? Why are you learning English అంటే నీ పర్పస్, నీ ఏ ఉద్దేశంతో ఇంగ్లీష్ నేర్చుకుంటా ఉన్నావు అనేది పర్పస్ గురించి అడుగుతా ఉన్నావు. ఓకే, నువ్వు ఏ ఉద్దేశంతో ఇంగ్లీష్ నేర్చుకుంటా ఉన్నావు అని. And why did you write this letter? నువ్వు ఈ ఉత్తరం ఎందుకు రాసావు, నువ్వు ఈ ఉత్తరం ఎందుకు రాసావు, ఏ ఉద్దేశంతో నీవు ఉత్తరం రాసావు అనేది పర్పస్ గురించి అడుగుతా ఉన్నావు. I wonder why he left so early. I wonder so why he left so early. ఇది ఇండైరెక్ట్ క్వశ్చనింగ్ అనమాట. క్వశ్చన్ మార్క్ ఉండదు, ఇండైరెక్ట్గా క్వశ్చన్ చేయడం. సో రీజన్ గురించి ఎక్స్ప్రెస్ చేయడం, ఇండైరెక్ట్లీ క్వశ్చన్ అడుగుతూ ఆ రీజన్ ఎందుకు వెళ్ళిపోయాడు అనే దాని గురించి క్వశ్చన్ అడుగుతా ఉన్నాను. సో అతను ఎంత త్వరగా ఎందుకు వెళ్ళిపోయాడో నాకు ఆశ్చర్యంగా ఉంది. Indirectly asking question and knowing, I mean to know the reason behind leaving early. Next, why would he do that? అతను అలా ఎందుకు చేస్తాడు? It's disbelief. నేను అది నమ్మను, అతను అలా చేస్తాడని నేను అనుకోవట్లేదు. Why would he do that? అతను అసలు అలా ఎందుకు చేస్తాడు? It's about expressing disbelief.
Why is this happening to me? It's expression of frustration. నాకెందుకు ఇలా జరుగుతుంది అనేటటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ని ఎక్స్ప్రెస్ చేయడం అన్నమాట. అంటే ఆ యొక్క ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్. ఓకే, ఇది మన యొక్క వై అనేది ఇన్ని సందర్భాల్లో యూజ్ చేస్తాం. నెక్స్ట్ which. ఈ విచ్ అనేది రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి విషయాల మధ్య మన లేదనుకుంటే వ్యక్తుల మధ్య ఎంపికల గురించి అడగడానికి, అంటే చాయిసెస్ గురించి అడగడానికి మనం ఈ విచ్ అనేది యూజ్ చేస్తాం. అంటే రెండు లేదంటే అంతకంటే ఎక్కువ ఉన్నాయనుకోండి, వాటిలో ఏది అని అడగడానికి, ఎంపిక గురించి అడగడానికి మనం ఈ విచ్ అనేది యూజ్ చేస్తాం. Which car are you taking? అంటే మీరు ఏ కార్ తీసుకుంటా ఉన్నారు అంటే చాలా కార్లు ఉన్నాయి కదా, అందులో ఏ కార్ తీసుకుంటా ఉన్నారు అని చాయిస్ గురించి అడుగుతున్నాం. Which dress looks better on me? Okay, నాకు ఏ డ్రెస్ అయితే బాగుంటుంది? Which dress, నాకు 3-4 డ్రెస్సులు ఉన్నాయి, ఇందులో ఏ డ్రెస్ అయితే బాగుంటుంది? సో ఇక్కడ ఆప్షన్ చాయిస్ గురించి అడుగుతా ఉన్నాం. So which way should we go? మనం ఏ దారిలో వెళ్ళాలి? 2-3 దారులు ఉన్నాయి అనుకుందాం, ఆ దారిలో ఏ దారిలో వెళ్ళాలి అనేది చాయిస్ గురించి అడగడానికి మనం విచ్ అనేది యూజ్ చేస్తాం. Which is the longest river in the world? ఈ ప్రపంచంలో అత్యంత పొడవైనటువంటి నది ఏది? చాలా నదులు ఉన్నాయి కదా, అందులో పొడవైంది ఏది అనేది question. So asking about the choice of choosing among many. Which team won the match? అందులో ఏ టీం, ఏ జట్టు మ్యాచ్ గెలిచింది? అంటే రెండు జట్లు ఆడినాయి, ఆ రెండు జట్లు ఏది గెలిచింది అనేది అక్కడ చాయిస్ ఆఫ్ ఆప్షన్ గురించి అడుగుతాను. సో ఇలా చాయిసెస్ గురించి అడగడానికి మనం ఈ విచ్ అనే WH వర్డ్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. Next let us see whose. ఈ హూజ్ అనేది పొసెషన్స్ గురించి, అంటే ఎవరిది అని అడగడానికి మనం ఈ హూజ్ అనేటటువంటి WH వర్డ్ని యూజ్ చేస్తాం. ఎవరిది, ఓకేనా? So whose turn is that? Whose turn is it? ఇప్పుడు ఎవరి వంతు? Okay, we are asking about whose turn in a sequence. అంటే సీక్వెన్స్ లో మారుతున్నప్పుడు ఇప్పుడు ఎవరి వంతు వచ్చింది అని అడగటం, అంటే ఎవరిది అని పొసెషన్ గురించి అడుగుతా ఉన్నాం. Whose keys are these? Whose keys are these అంటే అబౌట్ the ownership, అంటే ఎవరిది అని అడగడం కోసం మనం ఈ హూజ్ అనేది యూజ్ చేస్తాం. Whose keys are these? ఈ తాళాలు ఎవరివి? Whose fault is it? It's asking about who is responsible for that. The fault జరిగింది, తప్పు జరిగింది, ఈ తప్పు ఎవరిది, ఈ తప్పు ఎవరి వల్ల జరిగింది, హూజ్ ఫాల్ట్ is it అనేది ఎవరిది అని అడగడం కూడా చెప్పాం. Whose dog is barking? ఎవరి కుక్క మరుగుతుంది, ఆ మురిగే కుక్క ఎవరిది అంటే ఎవరిది, ఎవరిది, ఎవరిది అంటే ఇక్కడ whose, whose, whose. Okay, next how.
How అనేది మేనర్ గురించి, లేదనుకుంటే మెథడ్ గురించి, లేదనుకుంటే డిగ్రీ గురించి అడగడానికి మనం సింపుల్గా చెప్పాలంటే ఎలా, ఎంత, ఎంత పరిమాణం అని అడగడానికి మనం ఈ యొక్క హౌ అనేది యూజ్ చేస్తాం. How did you get here? How did you get here అంటే and in which manner, which way, how అంటే ఇక్కడ ఎలా, మేనర్ ఆఫ్ రీచింగ్ అంటే నువ్వు ఇక్కడ రీచ్ అయినటువంటి విధానం ఏంటి, ఎలా రీచ్ అయ్యావు అని అడుగుతా ఉన్నాం. How do you make a cake? How do you make a cake? So manner of doing. So ఎలా తయారు చేస్తావు నువ్వు కేక్ అనేది, ఎలా తయారు చేస్తావు అని మేనర్ గురించి అడుగుతా ఉన్నాం. And how to learn a new language, again it is also a method. How to learn అంటే ఏ మెథడ్ యూజ్ చేస్తే లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు, మనం ఒక కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు. Okay, how to learn a new language, we are asking about a method. How do you use this machine అంటే ఈ యంత్రాన్ని నువ్వు ఎలా ఉపయోగిస్తావు అంటే method. How method, what method you do use అనేది మనం క్వశ్చన్ చేస్తా ఉన్నాం. How much do you weigh? How much do you weigh అంటే నువ్వు ఎంత బరువు ఉంటావు అనేది డిగ్రీ. అంటే ఇక్కడ డిగ్రీ అంటే ఇక్కడ పరిమాణం, ఓకేనా, ఎంత అనేది పరిమాణం ఇక్కడ. అండ్ how much మీరు ఎంత బరువు ఉంటారు, how much do you weigh అంటే మీరు ఎంత బరువు ఉంటారు. How far is the post office, ఇది కూడా degree, far distance. Okay, far గురించి, డిస్టెన్స్ గురించి. How far is the post office, ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఎంత దూరం. How much time do we have left అంటే క్వాంటిటీ గురించి అడుగుతాను, అంటే మనకి ఇంకా ఎంత సమయం ఉంది. క్వాంటిటీ గురించి అడగడానికి కూడా మనం ఈ హౌ అనే WH వర్డ్ని యూస్ చేస్తాం. అండ్ నెక్స్ట్ ఏజ్ గురించి అడగడానికి కూడా యూస్ చేస్తాం. How old are you అంటాం కదా, how old are you, మీ వయసు ఎంత, ఏజ్ గురించి అడగడానికి కూడా ఈ హౌ అనేది యూస్ చేయడం జరుగుతుంది. So I hope you all have learn something new today. So next వీడియోలో బీ ఫార్మ్స్తో క్వశ్చన్స్ తయారు చేయడం నేర్చుకుందాం. So thank you very much. See you soon with another video.